హాయ్ ఎవ్రీవన్, నేను ఈరోజు మీతో ప్యాంక్రియాస్లో స్టోన్స్ రావడానికి రీజన్స్ డిస్కస్ చేయబోతున్నాను. బాడీలో ప్యాంక్రియాస్కి ఒక ఇంపార్టెంట్ ఆర్గన్, ఒక ఇంపార్టెంట్ ఫంక్షన్ ప్లే చేస్తుంది. Pancreas పొట్ట వెనకల ఉంటుంది, స్టమక్ వెనకల ఉంటుంది. అండ్ బాడీలో మనం తిన్న ప్రోటీన్స్ అయినా కానీ ఫ్యాట్స్ అయినా కానీ అవి డైజెస్ట్ చేస్తుంది. ప్యాంక్రియాస్లో ప్రొడ్యూస్ అయిన సెక్రీషన్స్, జీర్ణక్రియలు ఈ ఫుడ్లో ఉన్న ప్రోటీన్స్కి ఫ్యాట్స్కి డైజెస్ట్ చేస్తుంది. Pancreas డక్ట్ నుంచి ప్యాంక్రియాటిక్ సెక్రీషన్స్ అన్నీ చిన్న పేగులోకి ఎంటర్ అవుతుంది. మన తిన్న ఫుడ్ పొట్టలోకి వెళ్ళి చిన్న పేగులోకి ఎంటర్ అయినప్పుడు ఈ సెక్రీషన్స్ ఆ ఫుడ్ని మిక్స్ చేసి ఆ ఫుడ్ని కంప్లీట్గా డైజెస్ట్ చేస్తుంది, మెయిన్లీ ప్రోటీన్స్ని ఇంకా ఫ్యాట్స్ని. సో ఆ విధంగా ఒక ఇంపార్టెంట్ ఫంక్షన్ ప్లే చేస్తుంది. ప్యాంక్రియాటిక్ డక్ట్ ఒక ఇంపార్టెంట్ దారి ఉంటుంది. దాంట్లోకి వెళ్ళి ప్యాంక్రియాస్లో ప్రొడ్యూస్ అయిన అన్ని సెక్రీషన్స్ ఇంటెస్టైన్స్లోకి డ్రైన్ అవుతుంది. ప్యాంక్రియాటిక్ డక్ట్లో స్టోన్స్ తయారైపోతే ఈ ప్యాంక్రియాటిక్ సెక్రీషన్స్ ఇంటెస్టైన్స్లోకి డ్రైన్ అవ్వవి. దానివల్ల పేషెంట్స్లకి చాలా డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. తిన ఎంబటే పొట్ట ఉబ్బిపోవడం అనేది, లూజ్ మోషన్స్ రావడం అనేది, ప్రోటీన్స్ డైజెస్ట్ కాకపోవడం అనేది, అండ్ సడన్గా వెయిట్ లాస్ అవ్వడం అనేది, అండ్ డయాబెటీస్ రావడం అనేది, ఈ ఇంపార్టెంట్ సిమ్టమ్స్ ఉంటాయి. సో ఈ సిమ్టమ్స్ ప్యాంక్రియాటిక్ సెక్రీషన్స్ సరిగ్గా ఇంటెస్టైన్లోకి రాకపోతే డెవలప్ అవుతుంది. ప్యాంక్రియాటిక్ సెక్రీషన్స్ ఇంటెస్టైన్లోకి సరిగ్గా రాకపోవడానికి రీజన్ ప్యాంక్రియాటిక్ డక్ట్లో స్టోన్స్ రావడం. సో ప్యాంక్రియాటిక్ డక్ట్లో స్టోన్స్ ఎందుకు వస్తుంది అండ్ ఇవి మనం ఎలా డయాగ్నోస్ చేయాలి, ఎలా ట్రీట్ చేయాలి, అవి నేను మీతో బ్రీఫ్గా డిస్కస్ చేయబోతున్నాను. ప్యాంక్రియాటిక్ డక్ట్లో స్టోన్స్ రావడానికి one of the most important రీజన్స్లలో smoking ఉంటుంది, డ్రింకింగ్ ఉంటుంది. ఇది కాకుండా హెరిడిటరీ ఉంటుంది. కొంతమంది పేషెంట్స్కి హెరిడిటరీ, వాళ్ళ తల్లిదండ్రికి అయినా కానీ వాళ్ళ ఫ్యామిలీలోకి అయినా కానీ హెరిడిటరీగా ప్యాంక్రియాటిక్ డక్ట్లో స్టోన్స్ ఫార్మేషన్ రిస్క్ ఉంటే ఆ పేషెంట్స్కి కూడా జరిగే రిస్క్ ఉంటుంది. ఇవి అన్నీ కాకపోయినా కూడా కొంతమంది పేషెంట్స్కి ప్యాంక్రియాటిక్ డక్ట్లో స్టోన్స్ వస్తుంది. ఈ కండిషన్ మన సౌత్ ఇండియాలో చాలా కామన్గా చూస్తాం. రూరల్ సైడ్ చాలా కామన్గా మేము ఈ కండిషన్ మేము అర్బన్ ఏరియాస్ కంటే రూరల్ ఏరియాలో చాలా కామన్గా చూస్తాం. దానికి కొన్ని ఇంపార్టెంట్ రీజన్స్ ఉన్నాయి. సరిగ్గా ఒక మంచి న్యూట్రిషన్స్, ప్రోటీన్ రిచ్ డైట్ తీసుకోకపోవడం అండ్ స్మోకింగ్, దానిపైన డ్రింకింగ్, ఇవి అన్నీ అలవాట్లు ఉంటే ప్యాంక్రియాటిక్ డక్ట్లో స్టోన్స్ వచ్చే రిస్క్ ఉంటుంది. జెనెటిక్ మ్యూటేషన్స్ వల్ల కూడా ప్యాంక్రియాటిక్ డక్ట్లో స్టోన్స్ రావచ్చు. ఆ ప్యాంక్రియాటిక్ డక్ట్లో స్టోన్స్ రావడం వల్ల పేషెంట్స్కి కొంతమందికి ప్యాంక్రియాటిస్ ట్రిగర్ అవుతుంది.
అంటే ప్యాంక్రియాటిక్ జ్యూసెస్ సరిగ్గా డ్రైన్ అవ్వవి. ఆ సరిగ్గా డ్రైన్ అవ్వకపోవడం వల్ల pancreas మీద ప్రెషర్ బిల్డప్ అయ్యి pancreas ఆర్గన్ అంతా ఉబ్బిపోతుంది. సో దానివల్ల సివియర్ అబ్డామినల్ పెయిన్ రావడం అనేది జరుగుతుంది. కొంతమందికి ఈ ఫస్ట్ అటాక్ లాగా ప్రజెంట్ చేస్తుంది, కొంతమంది పేషెంట్స్కి రిపీటెడ్గా అటాక్స్ ఉంటాయి. అంటే మళ్ళీ మళ్ళీ ఈ పెయిన్ అబ్డామినల్ అటాక్ వస్తుంది. రెగ్యులర్గా బ్యాక్ పెయిన్ ఉంటే అది chronic pancreatitis వల్ల కావచ్చు. సో అట్లా అప్పర్ అబ్డామినల్ పెయిన్ ఉంటే ఒక గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్కి ఇమీడియట్గా కన్సల్ట్ అవ్వాలి. దానికి ఒక underlying cause pancreatic duct stones కావచ్చు. సో ప్యాంక్రియాటిక్ డక్ట్లో ఒక్కసారి స్టోన్స్ ఫామ్ అయిపోతే రిపీటెడ్గా ప్యాంక్రియాటిక్ అటాక్స్ వచ్చే రిస్క్ ఉంటుంది. ఇది డయాగ్నోస్ చేయడానికి ఒక గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ ఒక సిటీ స్కాన్ పర్ఫామ్ చేస్తారు అండ్ ఒక MRCP perform చేస్తారు. ఈ టూ స్కానింగ్స్లలో ప్యాంక్రియాస్కి స్టోన్స్ ఉన్నాయా, ఆ స్టోన్ సైజ్ ఎంత ఉన్నది, అది మనము మెడిసిన్స్తో క్యూర్ చేయగలుగుతామా, లేకుంటే దానికి సర్జికల్గా మనం తీయాల్సిన అవసరం ఉంటుందా అనేది ఈ టూ స్కానింగ్స్లలో క్లియర్ అవుతుంది. అది సైజ్ బట్టి, సిమ్టమ్స్ బట్టి ఒక సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ ఒక డిసిషన్ తీసుకుంటారు. ఇది మనం ట్యాబ్లెట్స్తో క్యూర్ చేయగలుగుతామా, లేకుంటే సర్జరీ ప్లాన్ చేయాలి. సో ఇన్ షార్ట్, మీకు ఒకవేళ అప్పర్ అబ్డామినల్ పెయిన్ రిపీటెడ్గా ఉంటే, మీకు లూజ్ మోషన్స్ ఉంటే, ఆర్ స్టూల్లో ఫ్యాటీ కంటెంట్ ఎక్కువ ఉంటాయి, అంటే మీరు స్టూల్ పాస్ చేసినప్పుడు మీకు ప్యాన్లో స్టూల్ ఒక ఫ్యాట్ లాగా కనిపిస్తుంది, డ్రైన్ చేస్తే అది సరిగ్గా డ్రైన్ అవుతలేదు, ఇట్లాంటివి సిమ్టమ్స్తో పాటు అబ్డామినల్ పెయిన్ ఉంటే, వెయిట్ లాస్ ఉంటే, లేకుంటే సడన్గా ఒక యంగ్ ఏజ్లోనే డయాబెటీస్ స్టార్ట్ అయితే, ఈ కండిషన్స్లో ఒక గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ దగ్గరికి ఇమీడియట్గా వెళ్ళి కలవాలి. ఎందుకంటే దీనికి కారణం ప్యాంక్రియాటిక్ డక్ట్ స్టోన్ కావచ్చు. Thank you.